Hello guys, welcome back to my channel Ramya Vlogs. Welcome back to another episode of What I Eat in a Day. So last two previous videos అయితే చాలా మంచి రీచ్ వచ్చింది, చాలా రెస్పాన్స్ వచ్చింది అండ్ చాలా కమెంట్స్ కూడా చేశారు. సో ఇంకా చేయండి అని కూడా చెప్పారు. సో అందుకే ఇవాళ EPISODE-3 చేస్తున్నాను. సో ఎవరైనా ఫాలో అవుతున్నా నాకు కమెంట్ చేయండి, ఫాలో అవుతున్నామని చెప్పేసి. సో ఇది వచ్చేసి థర్డ్ ఎపిసోడ్ అండ్ థర్డ్ ఎపిసోడ్లో what I eat in day చేయబోతున్నాను. సో మీరు ఎవరైనా ఫాలో అయ్యింటే ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు, లైక్ ఆల్రెడీ 6 డేస్ అయ్యింది కదా, ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారో కూడా నాకు కమెంట్ చేయండి. సో నేనైతే ఇప్పటికి ఒక 5 డేస్ అయింది కదా, 5 డేస్లో నేను ఒక 500 గ్రామ్స్ అయితే తగ్గాను. సో నేను ఆ వీడియో కూడా సైడ్లో చూపిస్తాను, చూడండి. సో మీరు ఎవరైనా ఫాలో అవుతుంటే ఫాలో అవ్వండి అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫస్ట్ ప్రీవియస్ 2 వీడియోస్ చూసి తర్వాత ఈ వీడియో ఫాలో అవ్వండి. సో ముందైతే ఎక్కువ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఎక్కువ మాట్లాడేది వద్దు ఇంకా. సో డైరెక్ట్ రెసిపీస్లోకి అయితే వెళ్దాము. సో ముందు రోజు నేను ఒక డిటాక్స్ డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఆ వీడియో చూపించేస్తాను ఫస్ట్. సో మీరు నైట్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ తొందరగా లేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మార్నింగ్ 4, 5 ఓ క్లాక్కి అట్లా లేస్తామంటే 5 ఓ క్లాక్కి ప్రిపేర్ చేసుకొని 8 ఓ క్లాక్కి అట్లా 2 to 3 hours infuse చేస్తే సరిపోతుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ముందు. సో ఫస్ట్
సో ఇది వచ్చేసి నైటే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను నేను. సో ఫస్ట్ అయితే యాపిల్, అలాగే అల్లము, చెక్క అంటారు కదా, సిన్నమన్, మింట్ లీవ్స్, ఇవి నాలుగు వేసేసుకొని కలిపేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుంటున్నాను నేను. సో ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అనేది వెయిట్ లాస్కి అండ్ అలాగే ఫేస్కి చాలా యూజ్ అవుతుంది. అండ్ ఫేస్ యాక్నీ మార్క్స్ కానివ్వండి, పింపుల్స్కి కానివ్వండి, చాలా రెడ్యూస్ అవుతాయి. అండ్ ట్రై చేయండి మీరు కూడా. సో నేనైతే ఇది ఓవర్ నైట్ సోక్ చేసేసుకుంటున్నాను. మీరు వద్దు అనుకుంటే మార్నింగ్ ఒక 2 to 3 hours soak చేసేసుకొని బిఫోర్ బ్రేక్ఫాస్ట్కి 1 అవర్ ముందు, లంచ్కి 1 అవర్ ముందు అలా తీసుకోండి. సో నెక్స్ట్ మార్నింగ్ రెసిపీకి అయితే వెళ్ళిపోదాము.
ఫస్ట్ మార్నింగ్ అయితే ఇవాళ నేను వచ్చేసి సింపుల్గా నేను లైక్ క్యారెట్ కుకుంబర్ జ్యూస్ చేసుకుంటున్నాను, స్మూదీ చేసుకుంటున్నాను. సో దీంట్లో మీరు యాపిల్స్ కూడా యాడ్ చేసుకోండి కావాలంటే, అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా చేసుకోవచ్చు. సో నేను ఇవాళ చేసుకోవట్లేదు అండ్ అవి నేను డ్రై ఫ్రూట్స్ సపరేట్గా తినేస్తాను. సో ఇక్కడ వచ్చేసి క్యారెట్ కుకుంబర్ తీసుకున్నాను అండ్ కొంచెం లెమన్ తీసుకున్నాను. అండ్ మీకు కావాలంటే దీంట్లో మింట్ కూడా యాడ్ చేసుకోండి. సో దీన్ని అయితే ఫస్ట్ బ్లెండ్ చేసేసుకుందాము.
సో ఎట్లా చేసేసుకోవాలో ఫస్ట్ చూసేయండి. సో ఒక జార్ తీసేసుకొని జార్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కుకుంబర్, క్యారెట్ అండ్ అలాగే మనం లెమన్ తీసుకున్నాం కదా హాఫ్, దాన్ని కూడా వేసేసుకోండి. మీకు ఇప్పుడే వద్దు లాస్ట్కి వేసుకుంటాము అని అంటే తర్వాత అయినా వేసుకోండి, పర్లేదు. నేను దీంట్లోకి వేసేసుకొని గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. సో ముందైతే మిక్సీ పెట్టేసుకొని పట్టేసుకుంటున్నాను. అండ్ అలాగే దాంట్లోకి కొంచెం వాటర్ వేసుకోండి. సో అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా మిక్చర్ అనేది, సో కొంచెం వాటర్ వేసేసుకొని నేను ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీకు ఫిల్టర్ వద్దు అన్నా నార్మల్గా అయినా అట్లే తాగేయొచ్చు. నేను ఏమో నాకు ఫిల్టర్ చేసుకోవాలనిపించింది, సో అందుకే ఫిల్టర్ చేసుకుంటున్నాను. అండ్ ఏంటంటే కొంచెం ఈ కుకుంబర్ పల్ప్ పైన ఏం కాదు, కొంచెం క్యారెట్ గొంతు పట్టేసినట్టు అనిపిస్తుంది నాకు. సో అందుకే నేనైతే ఫిల్టర్ చేసుకుంటున్నాను. మీకు థిక్ అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోండి.
సో ఇక్కడ నా స్మూదీ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు తాగేయడం అంతే. సో దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి తెలుసా కుకుంబర్. అండ్ ఇంకోటి ఏంటంటే డైలీ ఈవినింగ్ లైక్ స్నాక్స్ అని చెప్పాను కదా, సో నేను టీ తీసుకుంటాను. నన్ను ఒకరు అడిగారు, అక్క నేను టీ తాగను, టీ ప్లేస్లో ఏమైనా తినొచ్చా అని అడిగారు. సో అలాంటి వాళ్ళు ఫ్రూట్స్ తీసుకోండి, లేకపోతే డైలీ కుకుంబర్ జ్యూస్ తాగండి, చాలా మంచిది హెల్త్కి. ఓన్లీ కుకుంబర్ అంతే, ఇంకా క్యారెట్ ఏం వేసుకోవద్దండి, కుకుంబర్ కొంచెం లెమన్ వేసుకోండి అంతే. అండ్ ఇక్కడ నేను డేట్స్ తీసుకుంటున్నాను ఇవాళ. సో చెప్పా కదా ఇవాళ దీంట్లో ఏం వేసుకోలేదు, డేట్స్ డ్రై ఫ్రూట్స్ పక్కన తినేస్తున్నాను. అండ్ ఇది ఫేస్ కూడా చాలా మంచిది. ఎస్, జ్యూస్ అయిపోయింది. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏం చేసుకోబోతున్నానో చూపించబోతున్నాను. సో ఇవాళ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను కిచిడి చేస్తున్నాను. అండ్ that brown రైస్తో చేసుకుంటున్నాను ఇవాళ. సో అండ్ దాంట్లోకి మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి తీసుకోండి. నా దగ్గర క్యారెట్, బీట్రూట్, బీన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ వేసుకుంటున్నాను నేను. సో మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోండి, ప్రాబ్లమే లేదు. సో వెజిటేబుల్స్ చాలా మంచిది హెల్త్కి. సో మీ దగ్గర ఉన్నాయి వేసేసుకోండి. సో ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో రండి చూపిస్తాను. ఏమేమి ఆల్రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాను నేను, ఏమేమి తీసుకున్నానో ఎట్లా చేసుకుంటున్నాను వీడియో మొత్తం చూపించేస్తాను రండి.
ఇక్కడ నేను కిచడీ కోసము carrot, beetroot, tomato, beans, onions and అలాగే కొంచెం చింతపండు కూడా తీసుకుంటున్నాను. సో అక్కడ చింతపండు ఆ అమౌంట్ ఆఫ్ తీసుకుంటే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ తీసుకుంటే పులుపు ఎక్కువ అయిపోతుంది కదా. సో అదైతే సరిపోతుంది. అండ్ నేను ఇంకొక సైడ్ బ్రౌన్ రైస్ అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఒక కుక్కర్ తీసేసుకొని కుక్కర్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నేను ఎటువంటి ఆయిల్ ఏది వేసుకోవట్లేదు దీంట్లోకి, ఎందుకంటే అవసరం లేదు. మనం ఇవేం ఫ్రై చేసి తర్వాత కిచడీకి పెట్టుకునే అవసరం లేదు, డైరెక్ట్ ఒకేసారి మొత్తం వేసేసుకోవచ్చు. వేసేసుకొని అండ్ దాంట్లోకి కావాల్సినంత వాటర్ కూడా వేసుకోండి. అండ్ నేను ఇక్కడ ఫస్ట్ నానబెట్టిన బియ్యం ఉంటాయి కదా బ్రౌన్ రైస్, వాటిని వేసుకుంటున్నాను. సో ఫస్టే కడిగి పెట్టేసుకొని మంచినీళ్ళతో నానబెట్టేసుకోండి, సో that మనం అదే వాటర్ని దీంట్లోకి వేసేసుకోవచ్చు. అండ్ అదే వాటర్ తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది. సో అండ్ ఫైనల్గా దాంట్లోకి నేను దానికి తగినంత ఉప్పు, కారము, పసుపు వేసుకుంటున్నాను. నేను కారం ప్లేస్లో మిరపకాయలు వేసుకుంటున్నాను, మీ ఇష్టం అది, కారమైనా వేసుకోండి, చిల్లీ అయినా వేసుకోండి, ప్రాబ్లమే లేదు. సో నేనైతే చిల్లీ తీసుకుంటున్నాను. ఫైనల్గా జీలకర్ర కూడా కొంచెం వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు చూసుకోండి. మెయిన్ అదే, మన ఈ కిచడీలో మళ్ళీ మళ్ళీ వేసుకోలేము కదా, సో అందుకే ఒకసారి ఉప్పు కూడా చూసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక 3 to 4 whistle, brown rice కదా లేటుగా ఉడికిద్ది, సో ఒక 3 to 4 whistles పెట్టేసుకొని తీయండి.
పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఇక్కడ నాకైతే. సో టేస్ట్ కూడా అద్దిరిపోతుంది అసలు. సో నేనైతే ఇంకా ఫైనల్గా ప్లేట్లో పెట్టేసుకొని తినడమే లేట్. ఇంక ఇక్కడ ఫైనల్గా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. సో ఇవాళ ఏదో ఒక ప్రోటీన్ ఉండాలి కదా మన ఫుడ్లో, సో దానికోసమని నేను ఇవాళ బాయిల్డ్ ఎగ్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నా ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. సో తినే క్లిప్ మిస్ అయింది. సో నెక్స్ట్ ఈవినింగ్ వీడియోలో కలుస్తాను.
Welcome back. So ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ నైట్కి డిన్నర్ ఏం చేసుకోబోతున్నానో చూపించబోతున్నాను. సో ఇప్పుడు సింపుల్గా చేసేసుకుంటున్నాను, రాగి రొట్టె చేసుకుంటున్నాను. సో ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. సో నేనైతే ఫస్ట్ ఒక బౌల్ తీసేసుకొని దీంట్లో రాగి పిండి వేసుకుంటాను. సో దానికన్నా ముందు మీరు రాగి రొట్టి నార్మల్గానే చేసుకోండి, లేకపోతే దాంట్లోకి కొన్ని ఆనియన్స్, జీలకర్ర అండ్ చిల్లీ, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న చిల్లీ, కొత్తిమీర అండ్ కరివేపాకు ఇవన్నీ వేసుకొని కూడా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు అది ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ నేను రాగి రొట్టికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అండ్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న చిల్లీ, గ్రీన్ చిల్లీ. అండ్ ఇంకొక బౌల్లోకి నేను రాగిపిండి తీసుకున్నాను. రాగిపిండి తీసుకొని ఇవన్నీ నేను చాప్ చేసి పెట్టుకున్నాను కదా, అన్నీ తీసుకొని దీంట్లోకి వేసుకుంటున్నాను. సో వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటున్నా. సో ఇంత ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేయాలో చెప్తానా. సో ఇది ఇలా కలిపి పెట్టుకున్నారా, దీన్ని పక్కన పెట్టుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి లైట్గా ఆయిల్ అప్లై చేయండి. లైట్గా అంటే లైట్గా, ఆయిల్ కాకపోయినా లైక్ నెయ్యి అయినా అంటించేయండి. సో ఇట్లా చేసేసుకొని, సో ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్న మిక్చర్ ఉంటుంది కదా, సో మిక్చర్ని ఇట్లా వేసుకొని మొత్తము స్ప్రెడ్ చేసుకోండి. సో ఇట్లా వద్దు మాకు అని అనుకుంటే నార్మల్గా మనకి బటర్ పేపర్స్ దొరుకుతాయి కదా, ఆ బటర్ పేపర్స్లో చేసుకొని అయినా దీంట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో ఇదేంటంటే ఒక 2-3 చేసుకుంటేకైతే ఇట్లా సరిపోతుంది. సో మనం ఎక్కువ అంటే లైక్ ఇప్పుడు ఫ్యామిలీలో అందరికీ చేయాలనుకుంటాం కదా, సో అలాంటప్పుడు ఇది పనికిరాదు. అంటే మనము ప్యాన్ ఒకటి కూల్ అయ్యాక మళ్ళీ వేసుకోవాలంటే కుదరదు కదా. సో అందుకే బటర్ పేపర్స్ బెస్ట్. మనకి ఒక 50 రూపీస్ పెడితే ఒక బటర్ పేపర్ వస్తుంది. సో అది లైక్ చాలా యూజెస్కే వస్తుంది అనుకుంటా, అంటే చాలాసార్లు యూస్ చేసుకోవచ్చు. సో ఇట్లా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మీకు థిన్గా కావాలంటే థిన్గా, థిక్గా కావాలంటే థిక్గా చేసుకోండి. నేనైతే కొంచెం సన్నగానే ప్రిఫర్ చేస్తాను. సో అయినంత వరకు సన్నగే చేసుకుంటాను నేను.
సో నాకు ఇది అయ్యాక పెన్నం మీద ఇది పెట్టేసుకుంటున్నాను. So you can see, so అదే అయిపోతుంది.
సో ఫైనల్గా నా రాగి రొట్టె అయితే రెడీ అయిపోయింది అండ్ మంచిగా కుక్ అయ్యింది ఇది కూడా. సో మనకు కుక్ అయ్యాక ఈ కలర్లో అయితే ఉండాలి ఖచ్చితంగా. సో అలా ఉంటేనే మనకి లోపల వరకు ఉడికినట్టు. అండ్ సో దానికి నేను లైక్ పప్పుచారు ఉంటుంది కదా, సో అన్ని వెజిటేబుల్స్ వేసి పప్పుచారు చేసుకున్నాను. యాక్చువల్లీ అది మార్నింగే చేసున్నాను మా హస్బెండ్ కోసం కూడా అని చెప్పేసి. సో అందుకే నేను అది తీసుకుంటున్నాను. సో లైక్ లేదు మీకు వేరేది కావాలంటే దాని బదులు చెప్తాను నేను ఏమేమి తీసుకోవాలో. లైక్ కొబ్బరి కారం ఉంటుంది కదా, కొబ్బరి కారం అన్నా తీసుకోండి, లేకపోతే కొబ్బరి చట్నీ అయినా తీసుకోండి, పల్లీ చట్నీ అయినా తీసుకోండి. అండ్ కొబ్బరి కారం అయితే అదిరిపోతుంది టేస్ట్.
లంచ్ ప్లేట్.
సో ఇది వచ్చేసి నా డిన్నర్ ప్లేట్.
సో మీరు ఎప్పుడైనా తిన్నారా రాగి రొట్ట అండ్ సాంబార్?
సో టేస్ట్ అయితే అదిరిపోయింది అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది.
అండ్ సాంబార్తోనే కాదు, నార్మల్గా మనకి ఏది?
నార్మల్గానే నాకు రాగి రొట్టి అంటే చాలా ఇష్టము. రాగి రొట్టి అండ్ అలాగే బియ్యంతో కూడా చేస్తారు అది, బట్ వైట్ రైస్తో చేస్తారు. సో అందుకే ప్రిఫర్ చేయట్లేదు నేను, అందుకే రాగి రొట్టి చేసుకున్నాను. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ మీరు కూడా ట్రై చేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే తెలుసు కదా ఏం చేయాలో, like, share and subscribe to my channel.